Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. నేను వచ్చేసి ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ తెప్పిస్తున్నానండి. మీకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురానుందండి. నెంబర్ ప్లేట్ తీసేస్తే టీఆర్ స్టిక్కర్ వేసామంటే వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ తీస్తే ఏ విధంగా ఉంటుందో యాజ్ it is అదే విధంగా అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. Hyundai ELENTRA 1.6 SX optional variant అంటే top end variant, petrol version, auto transmission vehicle అండి. 2012, 2013 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2013 ఫిబ్రవరి registration vehicle, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 42,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుందండి. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు నాలుగు టైర్లు కూడా 80 to 90% tyre position అవుతుందండి. స్టెప్ టైర్ కూడా ఒక 60 to 70% step tyre అవుతుందండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగే చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అయితే ఉంది. ఇంజన్లో ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్ చాలా అంటే చాలా నీట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. బానెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. సైడ్ లుక్ కూడా చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. అంత ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్. అలాయ్ వీల్ చూసుకోవచ్చు అండి. అలాయ్ వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. చాలా నీట్గా అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే 80 to 90% tyre position అవుతుందండి. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కీ అయితే ఉందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి. గ్లాస్ మీద చూసుకోవచ్చు అండి. 12 నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. ఎలక్ట్రానిక్ అడ్జస్ట్మెంట్ బటన్స్ అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది. చాలా అంటే చాలా నీట్గా ఉందండి vehicle. Driver side electrical adjustment seat అయితే ఉంటుంది. చూసుకోవచ్చు మీరు. Driver side electrical adjustment seat అయితే ఉంటుంది. టాప్ ఎండ్ వేరియంట్ ఉంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంటుంది. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది.
చూసుకోవచ్చండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 42,841 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది, చూసుకోవచ్చు మీరు. క్రూజ్ కంట్రోల్ ఉందండి. వెహికల్ లగ్జరీ వెహికల్ అండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్స్లో ప్లస్ సీట్లలో మొత్తం ఆరు ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. Company fitted leather seat covers అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. Company fitted leather seat covers అయితే ఉన్నాయి. వెహికల్ అయితే లగ్జరీ వెహికల్ అండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. బండి ఇప్పుడు ప్రజెంట్ వెహికల్ రన్నింగ్లో అయితే ఉందండి. లోపల కూర్చున్నా కూడా ఇంజన్ సౌండ్ కూడా లోపల రావడం లేదు. అంత నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. రేర్ ఏసీ వెంట్స్ అయితే ఉన్నాయి. भैया, किस लिए भैया ये किस लिए है?
ये स्टीयरिंग के कंट्रोल है।
మనం వెనకాల కూర్చొని కూడా స్టీరింగ్ కంట్రోలర్స్ మనం ఇక్కడ నుంచి అడ్జస్ట్ చేయొచ్చండి. చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ వెనకాల కూర్చొని కూడా మనం ఇక్కడ నుంచి అడ్జస్ట్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. మధ్యలో ఛార్జింగ్ సాకెట్ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఛార్జింగ్ సాకెట్ కూడా ఉందండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. లగ్జరీ వెహికల్ అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. Luxury vehicle. Back side tyre position కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు 80 to 90% back side tyre position కూడా ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. Hyundai ELENTRA SX top end variant అండి. డిక్కీకి ఇంతవరకు స్పాయిలర్ అయితే పెట్టలేదండి. డిక్కీ యొక్క సీల్డ్ చూస్తున్నాండి. కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుందండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుంది. బూట్ స్పేస్ అయితే ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు ప్రశాంతంగా పనుకోవచ్చండి. అంత పెద్దగా అవుతుంది బూట్ స్పేస్ అయితే. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా 50% టైర్ పొజిషన్ అవుతుంది. డిక్కీ కూడా చాలా నీట్గా అవుతుంది. రెండు డ్యామేజ్ అయితే లేదండి డిక్కీ కూడా. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూస్తుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఇటువంటి వెహికల్ చాలా రేర్గా దొరుకుతాయండి. చాలా రేర్గా దొరుకుతాయి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇక్కడ వెహికల్ మొత్తం మీద ఒక చిన్న స్క్రాచ్ అయితే ఇక్కడ అయితే ఉందండి. ఇంకా ఇప్పటి నుంచి వెహికల్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. Bumper to bumper original vehicle చూసుకోవచ్చండి. ఫ్రంట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ऐसे पकड़ना भैया, ऐसे पकड़ना.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Elantra SX option top end variant అండి. Petrol version, auto transmission vehicle. 2013 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2013 ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 42,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు నాలుగు టైర్లు కూడా 80 to 90% ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూస్తే ఒక 50% వరకు ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. లగ్జరీ వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోలర్స్ అన్ని ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 3,75,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 3,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.